శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నారో, ఏ ఏ రాశుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి ధనుసు రాశి. ఈ యొక్క ధనుసు రాశి జాతకులకు లగ్న చతుర్థాధిపతి అయిన గురువు సప్తమ స్థానంలో సంచరిస్తున్న క్రమంలో కళ్యాణ భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. కళ్యాణ ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. కుటుంబంలో శుభకార్య ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. నూతన కార్యక్రమాలను చేపడతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. మంచి రూపవంతులు, గుణవంతులు, ధనవంతులు అయిన వాళ్ళు జీవిత భాగస్వామిగా లభిస్తారు. ప్రత్యేకంగా దాంపత్య జీవితంలో ఇప్పటి వరకు ఎన్ని ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి అన్యోన్య దాంపత్య ఏర్పడడానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం చేత తోడబుట్టిన వారితో కొంత ఆచితూచి వ్యవహరించడం తప్పనిసరి. చతుర్థ స్థానంలో శని సంచారం చేత విద్యార్థి దశలో ఉన్నవారికి ఎంతో శ్రద్ధ అవసరమన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. ప్రత్యేకంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అష్టమ స్థానంలో సంచరించబోతున్న శుక్రుడు మరియు రవిబుధుల సంచార ఫలితంగా తండ్రి గారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. తండ్రి గారితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. నూతన వ్యాపార పెట్టుబడుల విషయాలలో కొంత ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందడుగు వేయాలి. ఈ యొక్క మాసం మధ్యలో అంటే పదిహేనో రోజు తర్వాత నుంచి మీకు ఆర్థికంగా ఎదగడానికి చక్కని అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క ఆలోచనలు వ్యాపార రీత్యా మంచి జీవితంలో స్థిరపడడానికి ఎంతో దోహదపడతాయన్న సత్యాన్ని తెలుసుకోవాలి. భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే ప్రణాళికలన్నీ ఈ మాసంలో పదిహేనో రోజు తర్వాత నుంచి ప్రారంభించడం తప్పనిసరి. ప్రత్యేకంగా రాజ్యస్థానంలో కుజగ్రహ సంచారం చేత రాజకీయ నాయకులకు పదవీ యోగ్యతకు అత్యద్భుతమైన కాలంగా ఎలా అయితే మనం తెలుసుకుంటున్నామో, గృహ సంబంధ రీత్యా మీరు గృహం కొనుగోలు చేయాలనుకున్న వారికి తప్పకుండా మంచి ధర, మీకు అనుకూలమైన ధరలో గృహయోగం లభిస్తుంది. అదేవిధంగా కొనుగోలు, అమ్మకాలు వ్యాపారంలో ఉన్న వర్తకులకు, వ్యాపారస్తులకు భూ సంబంధమైన లాభాన్ని పొందడానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి సప్తమ స్థానంలో సంచరిస్తున్న గురుగ్రహ సంచారానికి ప్రత్యేకంగా రవి బుధుల సంచార ఫలితంగా సూర్య భగవంతుని ఆరాధించడము, ప్రత్యేకంగా విష్ణు సహస్రనామ పారాయణ మరియు గురుగ్రహ చరిత్ర పారాయణ ఇవన్నీ కూడా మీకు తప్పకుండా శుభ ఫలితాలు అందిస్తాయని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి తెలుసుకున్న విధానంలో చక్కగా ఆచరించి భగవద్ అనుగ్రహంతో ఉన్నతమైన జీవితాన్ని పొందండి. తదుపరి కన్యారాశి. ఈ యొక్క కన్యారాశి జాతకులను కనుక మనం గమనించినట్లయితే లగ్న రాజ్యాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో వ్యయాధిపతితో కలిసి సంచరించడం బుధాదిత్య యోగ ఫలితాన్ని ఇస్తుంది. ప్రత్యేకంగా ప్రారంభ కాలంలో మీరు ఖచ్చితంగా మాట్లాడే మీ యొక్క వ్యవహార శైలిని మార్చుకోవడం తప్పనిసరి. ఖచ్చితంగా తీసుకునే నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయన్న సత్యాన్ని కూడా గమనించవచ్చు. కొన్ని సందర్భాలలో మీరు చాలా కఠిన నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేస్తూ ఉంటారు. ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మరియు షష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం చేత మీరు ఎవరినైతే ముఖ్యమైన వ్యక్తులుగా భావిస్తారో వారి వైపు నుంచి చిన్న చిన్న విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరితోనూ ఆచి ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగ వ్యాపార విషయాలలో పై అధికారులతోనూ మరియు వ్యాపార విషయాలలో తోటి భాగస్వాములతోనూ వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. అదేవిధంగా సప్తమ స్థానంలో శని సంచారం జరుగుతున్న కారణంగా కళ్యాణ జీవితానికి సంబంధించి ఎదురు చూస్తున్న వారికి వివాహ జీవితానికి సంబంధించి కొంత ఆలస్యం జరిగే అవకాశం ఉన్నప్పటికీ శని భగవంతునికి సంబంధించిన కొన్ని పరిహారాలు ఆచరించాలి. ప్రత్యేకంగా జీవిత భాగస్వామితో వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ సందర్భంలో అనుకోని సంఘటనల కారణంగా దాంపత్య జీవితంలో చిన్న చిన్న మాట పట్టింపులు, ఎడబాటు ఏర్పడేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా సంయమనం పాటిస్తూ వాగ్వివాదాలకు లోను కాకుండా జాగ్రత్త పడాలి. అదేవిధంగా రాజ్యస్థానంలో చతుర్థ సప్తమాధిపతి అయిన గురుగ్రహ సంచారం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో విశేషమైన లాభాలు పొందుతారు. ఉన్నతమైన పదవీ యోగ్యత లభిస్తుంది. గొప్ప జీవితాన్ని అందుకునేందుకు ఇది అత్యుత్తమమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. లాభస్థానంలో రవిబుధుల సంచారం జరుగుతున్న కారణంగా బుధాదిత్య యోగము, రాజకీయ రంగంలో ఉన్న వారికి పదవీ యోగ్యత, పలుకుబడి ఏకకాలంలో లభించేందుకు ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. లాభస్థానంలో శుక్రగ్రహ సంచారం కూడా జరుగుతుంది కాబట్టి ఆర్థికంగా సంతోషకరమైన జీవితాన్ని పొందడమే కాకుండా కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడము, నూతన కార్యక్రమాలను చేపట్టడం లాంటి అంశాలు ఎన్నో జరుగుతాయి. అదేవిధంగా ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు రాజ్య లాభస్థానంలో సంచరిస్తున్న క్రమంలో మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని ఈ సమయంలో పొందడానికి ఒక చక్కని అవకాశం లభిస్తుంది. తప్పకుండా ఆ సమయం కోసం వేచి ఉండి ఆ అద్భుతమైన జీవితాన్ని పొందాలని తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా వ్యయ స్థానంలోకి మారుతున్న రవిబుధులు మరియు కేతుగ్రహ సంచార ఫలితంగా ఆరోగ్య విషయంలో ఒకటి జాగ్రత్తలు పాటించాలి. తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. తండ్రి గారితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో నూతన ఆలోచనలన్నీ ప్రస్తుతం మానుకోవడం ఎంతో తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. నూతనంగా వ్యాపార సంబంధమైన విషయాలలో పెట్టుబడులు కానీ ఇన్వెస్ట్మెంట్లు కానీ ఈ సమయంలో అస్సలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి అనుకూలమైన కాలంతో పాటు కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదుర్కొనేందుకు అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు వ్యయ స్థానంలో సంచరిస్తున్న కేతుగ్రహానికి ప్రత్యర్థి దేవతగా గణపతిని ఆరాధించాలి. మంగళవారం నాడు గణపతికి ఏడు ఎర్రని పుష్పాలు సమర్పించి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యము ఇరవై ఒక్కసార్లు పఠిస్తూ ఉన్నట్లయితే ఈ మాసంలో ఎదుర్కొనబోతున్న అనేక రకాల సమస్యలన్నీ తొలగిపోతాయి. సాక్షాత్తు ఆ గణపతి యొక్క ఆశీస్సులతో ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి చక్కని అవకాశము లభిస్తుంది. అదేవిధంగా సప్తమ స్థానంలో శని భగవంతునికి సంబంధించిన పరిహారాలు గనక ఆచరించినట్లయితే సకాలంలో వివాహం కాలేదని బాధపడుతున్న వారికి వివాహ వివాహ జీవితాన్ని పొందడమే కాకుండా దాంపత్య జీవితంలో సమస్యలు ఏదైనా ఉంటే అవి తొలగిపోయి అన్యోన్య దాంపత్యాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా విష్ణు సహస్రనామ పారాయణ కూడా ఈ సమయం ఆచరించడం ఎంతో తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. చక్కగా ఆచరించండి, ఆనందకరమైన జీవితంలో జీవించండి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నారో, ఏ ఏ రాశుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాశుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.